సుధీర్ కి తెలియకుండా రష్మి ఇంటికి వెళ్ళిన సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. వీరంతా కూడా సుధీర్ అంటే ఎంత ఇష్టమో వీరందరినీ చూస్తే అర్థమవుతూనే ఉంటుంది. సుధీర్ అక్కకి సుధీర్ అంటే చాలా ప్రాణమట. సుధీర్కి సంబంధించిన ఏ ప్రోగ్రామ్ అయినా సరే ఖచ్చితంగా అటెండ్ అవుతుంది. సుధీర్ని ఏ సిచ్యువేషన్లో చూసినా తను ఆదుకుంటుంది. అంతలా ఇష్టపడుతుంది సుధీర్ అక్క. మరి ఎప్పటి నుంచో తనకంటే చిన్నవాడు తమ్ముడు పెళ్లి చేసుకొని పిల్లా పాపలతో ఎంత చక్కగా ఉన్నాడో, నువ్వు కూడా అలా పెళ్లి చేసుకొని ఉండు తమ్ముడా అని చెప్పి సుధీర్కి ఎన్నో మార్లు చెప్పిందట. తన మనసులో ఉన్నవారు ఒప్పుకునే వరకు నేను పెళ్లి చేసుకోనని చెప్పి సుధీర్ కూడా రిప్లై ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ నేపథ్యంలో ఇదంతా తెలుసుకున్న సుధీర్ అక్క కూడా నేరుగా రష్మి ఇంటికి వెళ్ళిందట. వెళ్ళగానే ఏంటి రష్మి, మా తమ్ముడిని ఎందుకు ఇలా తిప్పుకుంటున్నావు, ఇంకా ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు మీరు అని చెప్పి రష్మితో సుధీర్ అక్క మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇదంతా కూడా సుధీర్కి తెలియకుండా జరిగిందనే చెప్పొచ్చు. ఇక అప్పటి నుంచి సుధీర్ పై చాలా ప్రేమ పెంచుకుందట రష్మి. వాళ్ళ ఫ్యామిలీ అందరికీ తెలుసు కాబట్టి నేను కూడా వారిని ఇష్టపడతాను అని చెప్పి సంతోషంగా మరి సుధీర్ని పెళ్లి చేసుకోవడానికి అడగడానికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.